పేకాట ఆడుతూ ఈ జాతులని అవమానపరిచే విధంగా ప్రవర్తించడం అత్యంత బాధాకరము. మరి మేము పోయిన 2 నెలలుగా సాకే హరి గారు, వివిధ ప్రజా సంఘాలు కలిసి ఎన్నిసార్లు జాయింట్ కలెక్టర్ గారికి వినతులు ఇచ్చినా కూడా సిసిఎల్ఏ చీఫ్ సెక్రటరీకి సంబంధించి మేము నివేదిక పంపడం జరిగినది. దాని మీద వచ్చిన నివేదిక మీద మేము ఆయన మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వడము ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు చూసినా కూడా ఆయన పేకాట మరి రమ్మి ఆడుతున్నాడా లేదనే విషయము మీకే తెలుస్తుంది. ఒక సామాన్యుడు ఎవరైనా కానీ ఒక విఆర్ఓ స్థాయి లేకుంటే నార్మల్ వ్యక్తిగా ఇదే పని చేసింటే మీరు ఆ సీసీ ఫుటేజ్ని చూసి ఎందుకు ఆయన సస్పెండ్ చేయలేకున్నారు? ఎందుకంటే ఆయన అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు వాళ్ళకి చేయలేకున్నారు. ఆ వచ్చిన కమిషన్ కూడా అదే వర్గము, మరి ఇక్కడున్న కలెక్టర్ గారు కూడా అదే వర్గము. మరి మాకైతే అర్థం కావడం లేదు, మీకు SCST మైనారిటీల మీద ఎందుకు అంత చులకన భావనమని ఈ వేదిక ద్వారా ఈ ప్రజలకు తెలియజేస్తున్నాము. మరి మీరు ఖచ్చితంగా ఇది చిన్న అంశమని మీరు అనుకుంటే ఇది జాతికి సంబంధించిన అతిపెద్ద అంశము, ఇది చాలా దారుణము. మీరు సీసీ ఫుటేజ్లు పరీక్షించినా కూడా ఆయన ఆడిన ఆట నిజమా కాదని తెలుస్తుంది. మీరు కేవలం నిర్లక్ష్య ధోరణితోనే ఈ వ్యక్తి మీద మీరు చర్యలు తీసుకోకుండా ఆపుతున్నారని ఈ SCST సంఘాల జేఏసీ వారు మీరు అనవసరమైన కాలయాపన చేస్తున్నారని మేము SCST సంఘాలుగా భావిస్తున్నాము. గౌరవనీయులు కలెక్టర్ గారికి పోయిన వారంలో కూడా సాగర్ గారు కలిసి ఈ విషయాన్ని వివరించడం జరిగినది. కావున భవిష్యత్తులో మరి ఆయన సీసీ ఫుటేజ్ కానీ ఖచ్చితంగా పరిశీలిస్తే మీకు అక్కడే దొరికిపోతుంది ఆయన ఏం చేస్తున్నాడు అనే విషయము. ఈ అవకాశం ఇచ్చినటువంటి SCST సంఘాల జేఏసీకి మరొకసారి ప్రత్యేకమైన జై భీమ్, జై భారత్.